అండి, ఇవాళ వీడియో వచ్చేసి ఏంటంటే, ఒక సిస్టర్ అయితే కామెంట్ చేసింది, ఒక్క blouse కూడా కుట్టలేకపోతున్నాను, ఇంట్లో వర్క్తోనే సరిపోతుందని చెప్పేసి. ఇంట్లో వర్క్ ఎలా కంప్లీట్ చేసుకోవాలి, అలాగే మనం ఫాస్ట్గా ఎలా స్టిచ్ చేసుకోవాలనేది అయితే నేను చెప్తాను చూడండి. ఇది నాకు నెక్స్ట్ డే కోసం ఇంకా నేను చూసుకుంటున్నాను అనమాట. ఈవినింగ్ టైంలో, సాయంత్రం టైంలో 7కి అలా, నైట్ టైంలో 7కి అలా నేను ఇవైతే ఈరోజు వచ్చినవండి, ఈరోజు బుక్ అయినవి. 15 డేస్ మనకు టైం ఇచ్చారనమాట. ఇంకా అవి పక్కన పెట్టేసి రేపటికి ఏం కావాలి అని చెప్పేసి నేనైతే తీసుకుంటున్నాను అనమాట. నేను ఇంటికి వెళ్ళేటప్పుడు ఒకసారి చెక్ చేసుకుంటున్నాను, లైనింగ్స్ ఏమైనా తడపాల్సిన ఉంటే తీసుకెళ్తాను, ఫాల్స్ తడపాల్సిన ఉంటే తీసుకెళ్తాను. ఇంటికి వెళ్ళిన తర్వాత తడిపేసి టైం ఉంటే కట్ చేస్తాను, లేదంటే నెక్స్ట్ డేకి కటింగ్కి మనకు కటింగ్కి తడిపేసి ఉన్నాయనుకోండి లైనింగ్స్, ఇంకా మనం ఈజీగా కట్ చేసుకోవచ్చు కదా, అందుకని అన్నీ తీసి పెట్టుకుంటాను అనమాట. చూడండి, శారీలోంచి బ్లౌజులు కూడా వేరు చేసి అన్నీ ఒక బ్యాగ్లో తీసుకొని వెళ్ళాను అనుకోండి, టైం ఉంటే కట్ చేస్తాను, ఓపిక ఉందనుకోండి కట్ చేసేస్తాను, లేదంటే నెక్స్ట్ డే అయినా కట్ చేస్తాను అనమాట. ఇంకా ఎప్పుడు మనం కుట్టాలి అనుకుంటే మాత్రం ముందు రోజు కొంచెం ప్లాన్ చేసుకోవాలన్నమాట. మనం అలాగే వదిలేయకూడదు. రేపు చూసుకుందాంలే అంటే రేపే లైనింగ్ తడిపేసి రేపే కట్ చేసి రేపే కుట్టాలంటే మాత్రం అన్ని పనులు కావన్నమాట. ఇంట్లో పనులతోనే సరిపోతుంది. ఇంట్లో పని అనేది ఫాస్ట్గా కంప్లీట్ చేసేసుకోవాలి మొత్తం పని అంతా. తర్వాత కంప్లీట్ చేసుకున్న తర్వాత మిషన్ దగ్గరికి రావాలన్నమాట. అక్కడ ఒక పని అక్కడే పెట్టేసి ఒక blouse కుట్టేసి మళ్ళీ ఇంట్లో పనికి వెళ్ళిపోతే మీకు పని అనేది అసలు కాదనమాట, తొందరగా కాదు, అలాగే మీకు రెస్ట్ లేనట్టుగా అనిపిస్తుంది. కాబట్టి ఇంటి పని ఏ టైం వరకు కంప్లీట్ చేసుకోవాలనేది పెట్టేసుకోండి. 10కా 10:30కా లాస్ట్ 11 వరకు మనం ఎంత నిదానంగా చేసినా 11కి అయిపోతుందండి. ఇంకా పనంతా కంప్లీట్ చేసిన తర్వాత ముందు రోజు నైట్ 1 లేదా 2 కట్ చేసి పెట్టుకోండి, మీరు కుట్టే మీ కెపాసిటీని బట్టి. ఆ నెక్స్ట్ డే అది ఈజీగా స్టిచ్ చేయొచ్చు, మీకు వర్క్ చేసినట్టుగా కూడా అనిపించదు అనమాట. నేను చూడండి ఇక్కడ నేనైతే రేపటి కోసం అయితే తీసుకుంటున్నాను. ఇవన్నీ సాటర్డే రోజు ఇచ్చేసేయాలన్నమాట. అందుకే నేను చూసుకుంటున్నాను అనమాట. ఫాల్స్ లైనింగ్స్ అన్నీ చూసుకొని ఇంటికి పట్టుకెళ్తాను వెళ్ళేటప్పుడు. పట్టుకెళ్ళిన తర్వాత అక్కడ నేను లైనింగ్ తడిపేసి వంట చేసి నా పనులన్నీ కంప్లీట్ చేసుకునే లోపల లైనింగ్ ఆరిపోతుంది. ఇంకా కటింగ్ చేసేసుకుంటానండి. ఒక గంట టైం పట్టినా కూడా కటింగ్ చేసేస్తే నెక్స్ట్ డే స్టిచ్చింగ్ ఉంటుంది. మనం blouse ఎప్పుడైనా సరే కట్ చేసామంటే ఇంకా స్టిచ్చింగ్ అయిపోయినట్టేనండి. మనం కట్ చేయడానికి బద్దకిస్తే అది అక్కడే ఉంటుందన్నమాట. కట్ చేసేస్తామంటే కుట్టేస్తాం, ఇంకా అలా పెట్టేయలేము, కుట్టేస్తామన్నమాట. అలా ఇంకా నేనైతే అన్నీ తీసి పెట్టుకొని ఇంటికి వెళ్తానన్నమాట. వెళ్ళేటప్పుడే నాకు రేపు ఏవి ఇవ్వాలనేది చూసుకొని, అంటే రేపు ఏవి స్టిచ్ చేయాలనేది చూసుకొని లైనింగ్స్ అన్నీ చూసుకొని తీసుకొని వెళ్తాను. అవి తడిపేసి నేను ఇంకా వంట చేసే లోపల అది అయిపోతుందన్నమాట. ఇలా నేను కొంచెం ముందుగా ప్లాన్ చేసుకుంటున్నాను కాబట్టి ఒక్కదాన్ని అయినా కూడా స్టిచ్ చేసుకోగలుగుతున్నాను. కాబట్టి మీకు ఎవరికైనా యూజ్ అవుతుంది అడిగారు కదా అని చెప్తున్నాను. ఇక్కడ చూడండి, ఇప్పుడు తీస్తున్న బ్లౌజెస్ వచ్చేసి చాలా పెద్ద సైజ్ అనమాట, చాలా అతుకులు పడతాయి. ఇవి కూడా కట్ చేసుకోవాలి. ఇంకా అందుకని చెప్పేసి నేను ఇక్కడ లైనింగ్స్ అయితే తీస్తున్నాను. లైనింగ్స్ ఒకటి ఏంటంటే మన దగ్గరే ఉన్నాయనుకోండి, కొంచెం పని అనేది ఇంకా ఈజీగా అవుతుంది. బయటకు వెళ్ళి తెచ్చుకోవాలంటే టైం వేస్ట్ అవుతుంది. ఇంకా నా దగ్గర నేను తాన్లల్లో తెచ్చి పెట్టుకుంటాను. ఒక కలర్ వచ్చేసి 20 మీటర్ అలా ఉంటుంది. అలా ఆల్మోస్ట్ నాకు రన్నింగ్ ఏ కలర్స్ ఉంటాయి, ఏ ఏ కలర్స్ వస్తాయనేది తెలుస్తుంది కాబట్టి నాకు కావాల్సిన కలర్స్ తీసుకొచ్చి పెట్టుకుంటాను. కాబట్టి ఊరికే పద్దాక బయటికి వెళ్ళకుండా నా దగ్గర ఉన్న కలర్స్ యూజ్ అవుతాయి అన్నమాట. ఇప్పుడు చూడండి, రేపు ఇంత పెద్ద సైజ్ కుట్టాలి అంటే చాలా జెయింట్లు వేయాల్సి వస్తుందన్నమాట. ఇంకా తప్పదు, ఇంకా మనం జెయింట్లు ఉన్నాయి కదా అని కుట్టకుండా పక్కన పెట్టలేము. అలా అని చెప్పేసి జెయింట్లు వేసుకుంటూ కూర్చోలేం కదా, కానీ కుట్టాలి. చూడండి, ఇప్పుడు లైనింగ్స్ నా దగ్గర ఉన్నాయి కాబట్టి నేను ఫాస్ట్గా కట్ చేసి పెట్టుకుంటున్నాను. కొన్నిసార్లు ఏం చేస్తానంటే నేను చెక్ చేసుకోకుండా కట్ చేశాను, మీటర్ తీశాను, కానీ అది పెద్ద సైజ్ కదా, మీటర్ సరిపోదండి. ఇంక అందుకని నేను ఇంకొక పావు మీటర్ ఎక్స్ట్రాగా తీసుకుంటున్నాను, క్రాస్ బెల్ట్లకు అవుతుందిలే అని చెప్పేసి. ఇలా జరుగుతూ ఉంటుంది ఒక్కొక్కసారి, కాబట్టి చూసుకోవాలన్నమాట. చూడండి, ఇంకా ఈ లైనింగ్ వచ్చేసి నేను ఒకేసారి తెచ్చుకుంటాను. నాకు కొంచెం తక్కువ రేటే పడుతుందన్నమాట, మరీ ఎక్కువేం కాదు. నాకు ఇక్కడ కూడా ఒక 10-15 రూపీస్ అలా మిగులుతాయి అనమాట. 10 రూపీస్ వరకు మిగులుతాయి ట్రాన్స్పోర్ట్ అవన్నీ తీసేస్తే. ఇవన్నీ తీసి పెట్టేసుకొని నేను ఇంటికి వెళ్ళేసరికి ఖచ్చితంగా 8, 8:30 అలా అవుతుంది ఒక్కొక్క రోజు. ఈ రోజైతే 8 వరకు అంటే 7:30 వరకు వెళ్ళిపోయాను అనమాట. ఈ వర్క్ చేసిన రోజు, ఇవన్నీ ప్లాన్ చేసుకొని తీసుకెళ్ళిన రోజు 7:30 వరకు ఇంటికి వెళ్ళగానే ఏం చేస్తాం మనం, ఫ్రెష్ అయిపోతాం కదా. ఫ్రెష్ అయిన తర్వాత నేను అవన్నీ తడిపేసి వంట చేస్తానండి. వంట అయిపోయేసరికి నాకు లైనింగ్స్ కొంచెం తడి తడిగా ఉన్నా కూడా ఐరన్ చేసేస్తే ఆరిపోతాయి అన్నమాట. ఇక్కడ చూడండి, ఇంకా ఇంటికి తీసుకెళ్సినవన్నీ బ్యాగ్లో పెట్టుకుంటాను. చూసేవాళ్ళు ఈమె రోజు బ్యాగ్ పట్టుకొని తిరుగుతుంది, ఏం తీసుకొస్తుంది అనుకుంటారేమో, కానీ నేను దీంట్లో లైనింగ్స్, రేపటి కట్ చేయాల్సినవి, రేపు వాటర్లో తడపాల్సినవి ఇవన్నీ తీసుకెళ్తూ ఉంటానన్నమాట. మనం చేసే వరకు మనకు తెలుస్తుంది, కానీ చూసే వాళ్ళకి ఏం తెలుస్తుంది. ఎవరేమనుకున్నా పర్వాలేదు కదా, మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇంక ఇవన్నీ బ్యాగ్లో పెట్టేసుకున్నాను అనమాట. వెళ్ళే టైం అవుతుంది కాబట్టి ఇంకా షాప్ అంతా క్లీన్ చేసేసుకొని వెళ్తాను. రేపు మార్నింగ్ రాగానే నాకు క్లీన్ చేయాల్సిన పని ఉండదు అనమాట. అంటే మొత్తం క్లాత్లన్నీ పడుంటాయి కదా టైలర్ షాప్ అంటే, ఇంకా అవన్నీ ఊడ్చేసుకొని ఇవన్నీ పట్టుకొని ఇంటికి వెళ్ళిపోవాలి. ఇలా ఉంటుంది. కొంచెం ముందుగా ప్లాన్ చేస్తే ఇలా ఉంటుందన్నమాట. చూడండి, ఇంకా మొత్తం అయితే బ్యాగ్ నిండా పెట్టేశాను. ఇంటికి వెళ్ళగానే మళ్ళీ ఇంట్లో ఇవన్నీ తీసేసి కట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలాగే జరుగుతుందని చూడండి. ఇంకా ఇవన్నీ ఎక్కడికక్కడ తీసి పెట్టి సర్దేసినా కూడా ఎక్కడివక్కడే ఉంటాయండి. కానీ రోజు నైట్ మళ్ళీ ఎక్కడవక్కడ ఏ మిషన్ పైన ఏవి లేకుండా అన్నీ తీసి పెడతాను. మళ్ళీ మార్నింగ్ నుంచి నైట్ వరకు మళ్ళీ అలాగే అవుతుందన్నమాట. చూడండి, ఇంటికి వచ్చిన తర్వాత చూడండి, నేను పొద్దున అంతా నీట్గా వర్క్ అంతా చేసి పెట్టి వెళ్తాను, ఏ పని ఉండదన్నమాట. నైట్కి వచ్చేసి మనం అన్నం వండుకొని తినడమే, అంటే రైస్ వండుకొని తినడమే అలా ఉంటుంది. స్కూల్కి తీసుకెళ్ళిన టిఫిన్ బాక్స్లో ఏమైనా కొన్ని అంట్లు ఉంటే కడుక్కోవాలి అంతే. మార్నింగ్ టైంలో నేను ఏ పని పెండింగ్ పెట్టను, మొత్తం పనంతా కంప్లీట్ చేసేస్తాను అనమాట. వంట పని, బట్టలు, అన్ని బట్టలు కూడా నేనే హ్యాండ్ వాష్ చేస్తాను. మొత్తం అన్నీ క్లీన్ చేసేసుకున్న తర్వాతే వెళ్తాను. నాకు హాఫ్ అన్ అవర్ లేట్ అయినా పర్వాలేదనమాట. సాయంత్రం వచ్చినప్పుడు నాకు కొంచెం ప్రశాంతంగా ఉంటుంది. మళ్ళీ రోజంతా అక్కడ వర్క్ చేసి సాయంత్రం వచ్చి ఇంట్లో వర్క్ చేయాలంటే ఓపిక ఉండదు కదా. ఇంకా నేను సాయంత్రం వచ్చిన తర్వాత ఓన్లీ రైస్ మాత్రం పెడతానమాట. నేను పొద్దునే 2 కర్రీస్ చేస్తాను కాబట్టి మాకు నైట్ కర్రీ ఖచ్చితంగా సరిపోతుంది. రైస్ పెట్టేశాను, పొద్దున కడిగిన అంట్లన్నీ సర్దేశాను. మళ్ళీ ఇప్పుడు టిఫిన్ బాక్సులు కొన్ని అంట్లు ఉంటే మళ్ళీ సెకండ్ ట్రిప్ కూడా కడిగి పెట్టుకున్నాను అనమాట. ఇలా రైస్ పెట్టేసి ఉతికిన బట్టలు మడతేసి ఇవన్నీ కడిగే లోపల రైస్ అయిపోతుంది. నేను రాగానే లైనింగ్స్ తడిపేస్తాను కాబట్టి అవి కూడా ఆరిపోతాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనం కటింగ్ సెక్షన్లోకి వెళ్ళిపోవచ్చు అనమాట. అంటే ఈ పని ఒక్కొక్క హాఫ్ అన్ అవర్ అలా పడుతుంది వంట పనికి. తర్వాత వచ్చేసి ఇంకా లైనింగ్స్ అండి, తడిపిన లైనింగ్స్. ఇవి చాలా రోజుల క్రితం తడిపాను ఒక కస్టమర్వి, బాగా ముడతలు పడ్డాయి అనమాట. ఇంకా మళ్ళీ అందుకని చెప్పేసి ఐరన్ చేసుకుంటున్నాను. ఐరన్ చేస్తేనే మనకు నీట్గా కటింగ్ వస్తుంది కదా అని చెప్పేసి ఇవన్నీ నీట్గా ఐరన్ చేసేసుకొని, ఈ వాళ్ళు ఉతికినవి కూడా మొత్తం ఐరన్ చేసుకొని ఇవన్నీ కట్ చేసేయాలి. చూడండి, నేను మొత్తం కట్ చేసేసాను. ఇంకా 2 ఉన్నాయండి కట్ చేయడానికి. నాకైతే ఓపిక లేదు, ఇంకా రేపు ఇవన్నీ స్టిచ్చింగ్ చేసిన తర్వాత నెక్స్ట్ డే పెట్టుకోవచ్చు అని చెప్పేసి అవి పక్కన పెట్టేసాను. ఇలా ఉంటుందన్నమాట. ముందు కొంచెం ఓపిక చేసుకొని కట్ చేసుకుంటే రేపు ఇంకా నేను డైరెక్ట్ వెళ్ళి మిషన్ మీద కూర్చొని కుట్టడమే అనమాట. మీకు ఎవరికైనా యూజ్ అవుతుంది అని చెప్పేసి ఇలాంటి వీడియోస్ అయితే పెడుతున్నాను. నేను ఎలా వర్క్ చేసుకుంటున్నాను అనేది మీకు తెలియాలి కదా, అందుకని నచ్చితే మాత్రం లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీటిలో రేపు ఎన్ని స్టిచ్ చేస్తానో కూడా మీకు చెప్తానండి. వీలైతే అన్నీ, లేదంటే ఒక 6-7 వరకైనా స్టిచ్ చేయగలుగుతానన్నమాట. చూద్దాం ఎన్ని అవుతాయో. మరి నేర్చుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళతో కొంచెం టైం వేస్ట్ అవుతుంది కాబట్టి నేను ఒక 6 వరకు స్టిచ్ చేయొచ్చు అనుకుంటున్నాను. రేపు చూద్దాం, మీకు అప్డేట్ ఇస్తానులేండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, సపోర్ట్ చేయండి.